అన్ని వర్గాల సంక్షేమం, అభ్యున్నతి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ సంతనూతలపాడు అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. మద్దిపాడులోని పలు ప్రాంతాలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు మండవ జయంత్ బాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా బిఎన్ విజయ్ కుమార్ ప్రసంగిస్తూ గుండ్లకమ్మ రిజర్వాయర్ గేట్లకు మరమ్మతులు చేపట్టి సాగు, తాగునీరుకి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడతామని చెప్పారు. ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పిస్తూ ఇంటింటికి కరపత్రాలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా బిఎన్కు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, సుద్దపల్లి అనిల్, సుబ్బారావు, పార్టీ కార్యదర్శి అడకా స్వాములు, మండవ గోపీనాథ్, చింతల శ్రీనివాసరావు, janasena పార్టీ మండల అధ్యక్షుడు నున్నా బాలసుబ్రహ్మణ్యం, కడియాల రఘుబాబు, నరసింహారావు, బీజేపీ మండల అధ్యక్షుడు చెన్నుపల్లి వెంకటరమణ, మద్దా ఆంజనేయులు, ఎర్రగాళ్ల చైతన్య, వేల్పుల నాగరాజు, నూనె వెంకటేశ్వర్లు, నూనె శ్రీనివాసులు, మద్దా సంజీవరావు, అద్దేపల్లి దుర్గాభవాని, దాట్ల వేణుగోపాలరాజు, నారిపెద్ది అనిల్, అన్నాబత్తిన సీను తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా వెల్లంపల్లి సర్పంచ్ చిట్టిపోయిన అనిల్ తన అనుచరులతో విజయకుమార్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అంతేకాకుండా అన్నంగి గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ నాయకులు బోడపాటి కోటేశ్వరరావు, అన్నాబత్తిన వెంకటేశ్వర్లు, నలమోత ఆంజనేయులు, కోలా జీవరత్నం, తుపాకుల వెంకట్రావు తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ విజయకుమార్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.